రే చరణ్, మీ ఫ్యామిలీ తీర్థయాత్రలకి వెళ్ళారు కదరా, ఆ కార్కి యాక్సిడెంట్ అయిందిరా.
ఏం మాట్లాడుతున్నావురా? పొద్దున్నే పిచ్చి మందని తాగావేంటి?
రే లేదురా, నిజంగానే యాక్సిడెంట్ అయిందంట. మీ అన్నయ్య వదిన అక్కడికక్కడే చనిపోయారు. మీ అమ్మేమో కొన ఊపిరితో ఉందంట్రా.
హ, దరిద్రం వదిలింది. ఇప్పుడు ఆస్తి మొత్తం నాదే.
రే ఏం మాట్లాడుతున్నావురా, వాళ్ళు చనిపోయారని బాధ కూడా లేకుండా.
హ, బాధ నాకెందుకురా? నేను ఆస్తి అడిగితే నాకు ఇవ్వకుండా నన్ను రోడ్డు పాలు చేశారు. అలాంటి వాళ్ళు ఉంటే ఏంటి, పోతే ఏంటి?
రే నువ్వు అనుకున్నట్టు కాదురా, మీ అన్నయ్య వదిన ఆస్తంతా ఎప్పుడో నీ పేరు మీద రాశారురా.
ఏంట్రా నువ్వు అనేది?
అవునరా, వాళ్ళకి పిల్లలు పుట్టరని తెలిసి నిన్నే కొడుకుగా భావించి ఆస్తంతా ఎప్పుడో నీ పేరు మీద రాశారురా. నువ్వు బయట వాళ్ళు చెప్పిన మాటలు విని ఎక్కడ ఆగం చేస్తావో అని చెప్పి ఇన్నాళ్ళు నీకు ఈ విషయం చెప్పలేదురా. రే ఇంతకాలం నీ కుటుంబాన్ని విడదీసింది ఎవరెవరో తెలుసా? అలాంటి వాళ్ళ మాట వినేరా నీ కుటుంబాన్ని దూరం చేసుకుంది. ఇప్పటికైనా వెళ్ళి మీ అమ్మని కాపాడుకోరా.
నాలాగా చెప్పిన మాటలు విని ఎవరి కుటుంబాలను దూరం చేసుకోవద్దు ప్లీజ్.